అందరికీ నమస్కారం అండి. అతి తక్కువ కాస్ట్లో సేల్కున్నటువంటి బిల్డింగ్ అయితే మీకు నేను ఈరోజు చూపిస్తున్నాను. ఈ ఇండివిజువల్ హౌసు కేవలం 40 లక్షల రూపాయలకే సేల్కి అయితే ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. మీరు మాకు ఫోన్ చేసినప్పుడు పైన ఉన్నటువంటి యాడ్ నెంబర్ అయితే చెప్పవలసి ఉంది. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం 3 గదులు అయితే డిజైన్ చేశారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇండివిజువల్ హౌస్ 66.5 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. 66.5 గజాల్లో ఉంటుంది. కిచెను, హాలు, బెడ్రూము మొత్తం 3 రూమ్స్ అయితే ఉంటాయి. 4 years old building అండి. 4 to 5 years అనమాట. 4 years old building ఇది. కాస్ట్ అయితే 40 లక్షలు చెప్తున్నారు. లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్, మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డే ఉంది, 33 అడుగులు అయితే ఉంది. కాస్ట్ అయితే 40 lakhs చెప్తున్నారండి. మీకు బ్యాంకు లోన్ కూడా వస్తుంది. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది individual house. Thank you. Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.